ఇస్కాన్ ప్రచార కేంద్రం గూడూరు ఆధ్వర్యంలో మహావతార్ నరసింహ చలనచిత్రం చూసేందుకు ఇస్కాన్ కేంద్రం వద్ద నుండి స్థానిక సుందర మహల్ వరకు ర్యాలీగా ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఒక భక్తునికి ఆపద వస్తే భగవంతుడు ఏ విధంగా అవతారం దాల్చారు మహావతార నరసింహ చలనచిత్రం ద్వారా ప్రజలు తెలుసుకోవచ్చని, తద్వారా ముక్తి మార్గం పొందవచ్చని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బలభద్ర గోపి దాస్ ప్రభు, శేషయ్య ప్రభు, భాను ప్రభు, వర్మ ప్రభు, నరేష్ ప్రభు, సురేంద్ర ప్రభు, వినీత్ ప్రభు, రాజా ప్రభు, మాతాజీలు, భక్తులు పాల్గొన్నారు. అనంతరం బీ ఫోర్ కార్యక్రమంలో అర్హులైన ప్రతి నిరుపేదలను దత్తత తీసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. అలాగే స్థానిక నాయకులు షేక్ ఖాజా మస్తాన్ బీ ఫోర్లో నమోదైన నాలుగు నిరుపేద కుటుంబములను దత్తత తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇస్కాన్ ప్రచార కేంద్రం నుంచి గూడూరు. ఈరోజు మేము ఈ మహావతార్ నరసింహస్వామి ఈ మూవీకి వచ్చాము. సో ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే రోజుల్లో మనం భక్తిని మనం పెంచాలి, సనాతన ధర్మాన్ని కాపాడాలి, ఇంకా దాన్ని వృద్ధి తీసుకోవాలని ప్రయత్నించాలి. అందరూ తమ వంతు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇది ఈ యొక్క ఈ మూవీ మాత్రం ఇస్కాన్ భక్తులు వాళ్ళే స్వయంగా ఈ ఈ మొత్తం మూవీని వాళ్ళు తయారు చేశారు అన్నమాట. ఎక్కడ కమర్షియల్ ఎలిమెంట్స్ లేకుండా శుద్ధ భక్తిని వాళ్ళు చూపించడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. నిజంగా ఎవరినైనా సరే భక్తి భగవంతుడి పట్ల భక్తిగానే ఉంటే వాళ్ళని భగవంతుడు ఏ ఏ పద్ధతిలో కాపాడతారు అనేది ఒక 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 ప్రతీక ఇది. ఒక చిన్న బాలుడు ప్రహ్లాదుడు తన తన మనసంతా భగవంతుడు నిండినప్పుడు తనకు ఎటువంటి కష్టాలు వచ్చినా సరే భగవంతుడు ఏ పద్ధతిలో ఆయన్ని కాపాడుతున్నాడు. సొంత తండ్రి ఏదైతే రక్షించాల్సిన తండ్రి కానీ తానే పగబడితే ఆ- ఆ- ఆ పిల్లవాడు ఎవరికి చెప్పుకోవాలి? కాబట్టి ఆ పరిస్థితిలో ఆయన చిన్నప్పుడు నారదుల వారు ఎవరైతే గురువు గారు తనకి ఈ భక్తిని ఉపదేశించిన తర్వాత తన మనసంతా కూడా భగవంతుడితో నిండిపోయింది, కృష్ణుడితో నిండిపోయింది, నరసింహస్వామితో నిండిపోయి ఉంది, హరితో నిండిపోయి ఉంది. సో అటువంటి వ్యక్తి పూర్తిగా భగవంతుడికి తన జీవితాన్ని కేటాయించినప్పుడు ఆ భగవంతుడు ఏ విధంగా తన భక్తుని కాపాడుకుంటాడు అనే చెప్పే విషయాన్ని ఇక్కడ మనకి ఈ మూవీ ద్వారా, ముఖ్యంగా ఇది భాగవతం ఏడో స్కందంలో పూర్తిగా చెప్పబడింది అనమాట. కాబట్టి ఎవరైనా సరే భాగవతం ఏడో స్కందం తెలుసు, ఇంతవరకు మనం చదవలేదు అని అంటే ఈ సినిమా పూర్తిగా భా- భాగవత ఏడో స్కందం గురించి చెప్పబడింది. సో మనలో కూడా రాను రాను భగవంతుడి పట్ల మనకు కూడా అటువంటి శ్రద్ధ భక్తులు కానీ మనకు ఉన్నట్లయితే భగవంతుడు మనం ఏ పరిస్థితిలో ఉన్నా సరే భగవంతుడు మనల్ని అన్ని వేళ మనం కాపాడతాడు అని ఈ ఈ యొక్క ఈ ఈ- ఈ సన్నివేశం లేదా ఈ ఈ సినిమా మనకి ఆ యొక్క ఆ, శిక్షణ మనకి ఇస్తుంది అనమాట. సో కాబట్టి మేము మా వంతుగా మా ప్రయత్నం ఏంటంటే ఈ మూవీని ప్రమోట్ చేయాలి, ఎక్కువ మందికి ఈ మూవీ గురించి తెలియాలి, అందరూ వచ్చి ఈ ఈ మూవీని చూడాలి, చూసి వాళ్ళు కూడా భగవంతుడి పట్ల వాళ్ళకున్నటువంటి భక్తి శ్రద్ధలు పెంచుకునేటట్టుగా మా వంతుగా మేము మా ప్రయత్నంగా మేము ప్రోత్సహించడానికి మేము ప్రయత్నిస్తున్నాము. ఈరోజు మా భక్తి బృందం అంతా, ఇస్కాన్ ప్రచార కేంద్రం భక్తి బృందం అంతా కూడా వచ్చి సో ఈ మూవీని చూడడానికి వచ్చాము. కానీ మార్ ఈ మార్గంలో అందరినీ అందరినీ మేల్కొల్పుతూ, అందరికీ చూపించుకుంటూ, అందరినీ కూడా ఉత్తేజపరుస్తూ వాళ్ళు కూడా ఈ మూవీ వచ్చి చూడాలనేటట్టుగా మా యొక్క ప్రయత్నం ఇది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, రెండు రోజులు మూడు రోజులు ఐదు రోజులు, కానీ ఎవరైనా సరే పెద్దలు, పిల్లలు, అన్ని వర్గాల వాళ్ళు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.